హరి ఓం. సాధన అంటే కూర్చుని చేసేది కాదు. యోగము అంటే ఒక చోట స్థిరంగా ఉండేది కాదు. సమాజంలో ధర్మాన్ని పునఃస్థాపించడమే యోగ మార్గం. ప్రతి ఒక్కరిలో ఉన్న యోగ్యతను వెలికి తీయడమే యోగ మార్గము. ప్రతి ఒక్కరికి సిక్స్త్ సెన్స్ ఉంటుంది. అది అప్పుడప్పుడు పనిచేస్తుంది. అది నిరంతరము పనిచేయడానికి యోగ ప్రక్రియలు చెయ్యాలి. మనం ముముక్షత్వాన్ని పొందాలి అంటే దాన ధర్మ సేవ చెయ్యాలి. ప్రేమతో మనసును నింపుకోవాలి. అందరినీ సమభావంతో చూడాలి. అందరిలో ఉన్నది ఒకటేనని గ్రహించాలి. సాధకుడు కానీ యోగి కానీ ఎదుటివారి నుంచి ఏది ఆశించకూడదు, ఎవరిని శాసించకూడదు. అప్పుడే తనలో ఉన్న జీవకణాలన్నీ కూడా ఉద్దీపన జరుగుతూ ఆనందంగా ఆరోగ్యంగా ముందుకు సాగిపోగలుగుతాడు. శరీరం అస్వస్థత నుంచి బయటపడుతూ బుద్ధిని జ్ఞానవంతంగా తీర్చిదిద్దుకుంటూ, మనసే బుద్ధి, బుద్ధే ఆత్మ. మనసు చుట్టూ ఉన్న వాటి గురించి ఆలోచిస్తూ తనను తాను కోల్పోతుంది. బుద్ధి నిరంతరం మహాత్ములు పెద్దలు చెప్పిన దాన్ని ఆచరణలో పెట్టి ఆ జ్ఞానమే తనగా వెలుగొందుతూ ఉంటుంది. యోగులందరూ ఈ భూమి మీదే ఉన్నారు. శరీరం అనుకుని భ్రమలో పడి దాన ధర్మ సేవడం చేయడం మానేసి దాచుకుని ఇంకా సొమ్ములు పోగు చేసుకుని వాటిని గుట్టలు గుట్టలుగా పెంచుకోవడం, అవి దాచుకోవడం, ప్రకృతిని పంచభూతాలని దోచుకోవడం అంటే కోరికలతో చేసి యోగులందరూ రోగులుగా మారారు. మనం చిన్నతనప్పుడు చిన్నతనంలో అందరము యోగులమే. ఇప్పుడు రోగాల కారణం ఏంటి? సమాజాన్ని చూసి ఇలా ఉండాలి అలా ఉండాలని అరణ్యాలన్నింటినీ కొట్టేసి మిద్దెలు మేడలు ఏర్పరచుకుని వాటిలో మనకు కనీస అవసరాల కన్నా మితిమీరిన కోరికలతో అన్నీ ఏర్పరచుకుని అది చాలక ఇంకా కావాలనుకుని డబ్బే జీవితంగా బతుకుతూ ఏదో కూర్చుని యోగ ప్రక్రియలు చేసేసి అదే ధ్యానం అనుకుంటే దానంత తప్పు పొరపాటు ఇంకోటి లేదు. ధ్యానము అంటే పని మీద ఎరుక, పని నుంచి ఫలితం ఆశించకుండా ఎవరిని శాసించకుండా ముందుకు సాగిపోవడం. ఆ యోగ మార్గము ఈ కలిలో మనల్ని మనం మార్చుకుంటేనే ఆనంద ఆరోగ్యాలతో తరిస్తాము. అలాగే ఈనాడు భూమి మీద యోగులు ఉన్నారు, దైవ స్వభావం గలవారు ఉన్నారు, తన దగ్గర ఉన్నది అందరికీ పంచుతూ ఋషి స్వభావం గలవారు ఉన్నారు, మహాత్ములు ఉన్నారు సమాజం కోసం బతుకుతూ. కానీ మానవత్వం నుంచి దైవత్వము, దైవత్వం నుంచి ఋషిత్వము, ఋషిత్వం నుంచి యోగత్వంలోకి ప్రయాణం చేయాలి. ఎక్కడ ఎవరి నుంచి ఆశించకుండా శాసించకుండా. మన యొక్క స్వచ్ఛతా శరణాగతిని బట్టే మన ముందుకు జ్ఞానం అనేది వస్తుంది. దాన్ని ఆచరణలో పెడితే ఆనందంగా ఆరోగ్యంగా ఇస్తాం. మనం ఆశించి శాసిస్తే లేని ఒత్తిడిని పెంచుకున్న వారు అవుతాం. మనం చేసిన సాధనా బలం సంకల్ప వికల్పాలతో మనసుని సంకల్ప వికల్పాలతో నింపుకుంటే మనమే కాదు, మనకు సాధనలు అందించిన వారు కూడా ఒత్తిళ్లకు గురవుతారు. ఈనాడు యోగ మార్గాన్ని అందరి హృదయాల్లో నిల ఉన్నదాన్ని తట్టి లేపడానికి ఎందరో హిమాలయ మహాత్ములు నిగూఢ గుహల్లో ఉండి సాధన చేసి స్వామి లాంటి వారిని, మోడీ లాంటి వారిని తట్టిలేపుతూ సమాజ శ్రేయస్సు కోసం, లోక శ్రేయస్సు కోసం, భా సనాతన భారతీయ సంస్కారాన్ని వెలుగు తీయడం కోసం, అందరిలో ఉన్నదాన్ని వెలుగు తీయడం కోసం వారు స్వయం శక్తిగా శ్రమిస్తున్నారు. కానీ ఇక్కడ ప్రతి ఒక్కరూ ధన వ్యామోహంతో ధనాన్ని పెంచి పోషించుకోవాలనుకుంటున్నారే తప్ప అదే జీవితం అనుకుంటున్నారు. వారికి అందిన యోగ్యతని మేము ఇంతటి అవ్వాలి, ఇంతటి వారు అవ్వాలి అని కోరికల్లో పడిపోయి వారు చేసిన సాధనా శక్తిని అంతటినీ కోల్పోతున్నారు.
మనకి యోగ మార్గం ముందుకొచ్చినప్పుడు లౌకిక మార్గాన్ని వదిలేయాలి. లౌకిక మార్గము కావాలి అనుకుంటే యోగ మార్గాన్ని వదిలేయాలి. రెండు పడవల మీద కాలేసి వీరి పొగడ్తలు కావాలి, నన్ను ఎవరిని ఎవరు విమర్శించకూడదు అనుకుంటే ఈ దేహం నేను అనుకుని భ్రమల్లో బతికిన వారం అవుతాము. యోగ మార్గాన్ని అనుసరించిన తర్వాత లౌకిక మార్గంలో పొగడ్తల్ని పట్టించుకోకూడదు, విమర్శలకి కృంగిపోకూడదు, అహంకారాన్ని పెంచుకోకూడదు, వేటి పట్ల మమకారం ఉండకూడదు, వస్తు వస్త్ర వ్యవహార ధనం పట్ల వికారాలు రాకూడదు. అందుకే యోగి సూచన చేస్తే మోడీ లాంటి వారు అమలు చేస్తారు. ఇరువురు ఎక్కడెక్కడో ఉండొచ్చు. మన వ్యామోహాలు పోవాలి అంటే గనక యోగి ద్వారా పరమాత్ముడు, పంచభూతాలైన పరమాత్ముడు పాంచభౌతికమైన దేహం అందుకు తీసుకున్నందుకు యోగి ద్వారా బోధిస్తాడు, మోడీ ద్వారా అమలు పరిచే పరిస్థితి తెచ్చుకుంటారు. అందుకే ఉన్నప్పుడే జ్ఞానం అందినప్పుడే కళ్ళు తెరవాలి. ఇంకా మనం అనుకున్న పనులు అవ్వాలని, మనం ఏదో అవ్వాలని, ప్రశాంతంగా ఉండాలని ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఒత్తిళ్లు తెచ్చుకుని కోరికలతో మనసుల్ని నింపుకోవద్దు. ఇప్పుడు కొన్న సంపాదన మనకు సరిపోతుంది. దాని ధర్మ సేవ సేవ చేస్తూ యోగ మార్గాన్ని అనుసరిస్తే ఆనందంగా ఆరోగ్యంగా తరిస్తాం, లేదా రోగులుగా ఆందోళనకు గురవుతాం, ఉన్నదంతా పోగొట్టుకున్న వారు అవుతాం.